తొలగించాలి, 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 తొలగించాలి. ఎస్వి అపార్ట్మెంట్ సుమారు తొంభై తొంభై ఇండ్లు, తొంభై ప్లాట్లు ఉంటాయి అందులో. అది రెసిడెన్షియల్ ప్లాట్లు ఉంటాయి. మరి ఎదురుగానే హాస్పిటల్ ఉంటుంది, చిల్డ్రన్ హాస్పిటల్ ఉంటుంది. దాని ప్రక్కనే స్కూల్ ఉన్నది, సిద్ధార్థ స్కూల్ ఉన్నది. మరి ఎస్వి ఆనుకొని ఓ కాలేజ్ ఉంటుంది, బ్యాంక్ ఉంటుంది. మరి ఈ నిత్య ఈ రోడ్డు మీద సుమారు కొన్ని లక్షల వాహనాలు నడుస్తాయి. ఆ నా వాహనాలకే మరి రోడ్డు సరిపోని స్థితిలో ఉంది. ఈరోజు ఈ దౌర్జన్యంగా ఒక రెసిడెన్షియల్ ఒక రెసిడెన్షియల్ దాంట్లో మరి వచ్చి ఈ అక్రమంగా రాత్రి రాత్రి గోడలు గులగొట్టి మరి షెడ్ వేసి ఈ యొక్క వైన్ షాపులు పెట్టడం ఎంత మటుకు సమంజసమని చెప్పి అనేది ఎక్సైజ్ వారిని నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఎక్సైజ్ వాళ్ళకు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సింధూర వైన్స్ అనే ఒక వైన్స్ని కాలనీ మధ్యలో, కాలనీ వాసుల మధ్యలో, పాఠశాల మరియు కళాశాలల మధ్యలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఇక్కడ తీవ్రమైన ట్రాఫిక్ అంతరాయంతో పాటు విద్యార్థులు, కాలనీ వాసులు, అదేవిధంగా ఉదయం నుండి ఉదయం మరి సాయంత్రము కంపెనీల వెళ్ళే మహిళలకు అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. అంటే జనావాసాల ప్రాంతాల్లో, ప్రజలు రద్దీగా ఉండే ప్రదేశాల్లో విద్యార్థులు, అదేవిధంగా కళాశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు, అపార్ట్మెంట్ సంబంధించిన కాలనీ వాసులకు సంబంధించినటువంటి వారికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అంటే మేము మొదటగా ఈ యొక్క వైన్స్కి అనుమతి ఉన్నదా లేదా, ఒకవేళ అనుమతి ఉంటే ఎవరు అనుమతి ఇచ్చారు అంటే ఈ యొక్క ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితుల్లో జనాలు రద్దీగా తిరిగితే తిరుగుతున్న.